ఇప్పుడు టవలే ఆ సాలువా అనమాట.
అదేంటి అదేంటి అమ్మా?
ప్రస్తుతానికి అయితే ప్రస్తుతానికి ఆ టవలే సాలువా సన్మానం.
చీ, తుడుచుకున్న తువాలు వేస్తుంది, కొత్త తువాల కాదు. సన్మానం అంటే ఏదో పూలదండేసి ఒక కొత్త సాలువా తెచ్చి
ఆ. పో పూల నీకు పూలదండ ఏంటి, బంగారం దండ వేస్తుంది ఇప్పుడు.
అప్పుడు కళ్ళు మూసుకోవాలి నువ్వు. కళ్ళు మూసుకోవాలి నువ్వు ఇప్పుడు.
కళ్ళు మూసుకో.
ఇలాగా
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
మూసుకో
తూర్పు తిరిగి దండం పెట్టండి శ్రీవారు అన్నట్టుంది ఇప్పుడు.
కళ్ళు. ఏ వల్లభ శంకట్రా తెయ్యదు ముయ్యదు.
నువ్వు కళ్ళు చెప్పింది అలా మళ్ళీ తీస్తుంది.
మా అమ్మ ఏంటనుకుంటున్నావు?
అలాంటప్పుడు ఏం చేయాలంటే
మా బాబు మాటే కదా, వాళ్ళ బాబు మాట కూడా ఆలకించలేదు.
తూర్పు తిరిగి దండం పెట్టు అన్నారండి మా ఆయన గారు.
మీ ఆయన గారి పై.
తూర్పు ఎక్కడో నాకు తెలీదు, మా ఆయన గారితో చెప్పాను.
ఆహా, ఏంటి సేవ చెప్తుంది ఏంటి మా అమ్మ? కళ్ళు మూతలు వేసేసి ఎవరు కొట్టారు చెప్పండి.
బాబు నాకు ఊపిరి ఆడతలేదు.
యా
కళ్ళుకు మొత్తం ఊపిరి ఆడకపోవడం ఏంటి? ఇది ఎక్కడన్నా విన్నారా మీరు?
ఏంటి అన్నీ నాకు కాపాడుతున్నా ఏంటి?
అందుకే చెప్పాను
ఎవరు కొట్టారు చెప్పు.
ఎవరో కొట్టాడు
నేను కాదు, మీ కోళ్ళు కొట్టింది.
బుర్ర మీద కొట్టు అనేసి అంటుంది ఆయన.
ఓ బాబు, నాకు కళ్ళు ఊపిరి ఆడతలేదు, ఊపిరి ఆడతలేదు.
ఉండు, ఊపిరి ఆడటానికి ముక్కేటి మూసింది కళ్ళే.
కళ్ళే
ఏ కళ్ళు మూసి ఊపిరాడరా నీ పొట్టి చికెన్ కొట్ట.
నాకు ఊపిరి ఆడదురా
నువ్వు మూరేసుకో ముందు.
ఊపిరి ఆడదంట, భయం మా అమ్మకి.
అమ్మ, నాకు ఊపిరి ఆడదు.
కళ్ళు మూతూ ఊపిరి ఆడదట మా అమ్మ చిత్రం చూడు.
నాకు కళ్ళు మూస్తే అదో రకంగా అయిపోద్ది.
ఊపిరి ఆడదట. అయ్యో నీకోసం కొత్తగా ఆహారం కొని తెచ్చిందమ్మా, కొత్త ఆహారం కొని తెచ్చిందమ్మా. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి, మంచి మంచి వీడియోలు వస్తున్నాయి ఈసారి. మీరు ఇంకా మా దగ్గర ఆవకాయ పచ్చడి ఆర్డర్ చేసుకోకపోతే కనిపిస్తున్న నెంబర్కి ఆవకాయ పచ్చడి ఆర్డర్ చేసుకుని, అంటే ఉట్టి ఆవకాయ కాదనుకోండి, నాన్ వెజ్ పికిల్స్ కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు ఆవకాయ సీజన్ కదా, అందరూ ఆవకాయ ఆవకాయ అని అడుగుతున్నారు. 1 కేజీ కొన్న వాళ్ళు 4 కేజీలు 5 కేజీలు కొనేసుకుంటారు అనమాట. అంత బాగా సెట్ అయింది ఆవకాయ పచ్చడి అయితేనే. ఇది కూడా కొత్త పిల్లి కొబ్బరి అనమాట అండి. బాగా పీసు ఉండి మంచి పుల్లగా ఉంటుంది అనమాట. కాయలు ఇంటికి తీసుకొచ్చి కడిగేసి దాన్ని పట్టిన జీడి అంతా వదలగొట్టేసి ముక్కలు కొట్టేసి ముక్కలు పట్టిన అన్నీ తీసేసి శుభ్రంగా చేస్తున్నామండి. వెంటనే ఆర్డర్ చేసుకోండి.
హాయ్ హలో అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు వ్లాగ్ ఏంటి అంటే, ఫస్ట్ నుంచి మా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, వీడియోస్ నుంచి ఫస్ట్ నుంచి మమ్మల్ని చూసే వాళ్ళకైతే అందరికీ అర్థమవుతుంది. 10 కూడా ఇంకా అవ్వలేదు, నేనైతే రెడీ అయిపోయాను. భీమరాజు గారు అయితే స్నానం చేస్తున్నారనమాట. సో ఇప్పుడు ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. సో వ్లాగ్ అంతా మిస్ చేయకుండా చూడండి, అలాగే మా అత్తగారి ఎక్స్ప్రెషన్స్ కూడా మిస్ అవ్వకండి సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు. సో ఓకేనా, వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఎట్టకేలకు బయటకైతే వచ్చి ఇప్పుడైతే రెడీ అవుతున్నాడు అనమాట ఈయన. సార్, మీ అందమైన మొహాన్ని ఒకసారి ఎలా చూపించండి సార్. సార్
ఆగు, తలదూకుని.
టటటటై అని తిప్పుతా.
ఇప్పుడు మరి
అమ్మోయ్
మన అంతా న్యాచురల్.
ఓయ్.
పెన్ను అవి పట్టుకుంటా.
ఓకే, మా ఇంట్లో టిఫిన్ అయితే ఈరోజు ఉల్లు బజ్జీ విత్ పల్లీ చట్నీ.
మళ్ళీ చట్నీ అండి, ఇంట్లో చట్నీలు అంటే నేనే చేస్తున్నాను, ఎందుకు అనుకుంటున్నారు?
మీరు ఈ ఒక్క గ్యాప్లోనే బోల్డెన్ రకాలుగా ఊహించుకుంటారని నాకు తెలుసు. ఎందుకో నువ్వు చెప్పయ్యా.
ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళండి చట్నీ అర్థం చేసినారంటే ఎంత అర్థం చేసుకోండి. అదే
అర్థం చేసుకోండి.
చేయడం చేతకాక చట్నీ
అది ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు పెట్టుకుని నువ్వు వంట పని చేస్తున్నావు.
చట్నీ పాపం కాదు, ఈ గ్యాప్లోనే కామెంట్లు వచ్చేస్తాయి తెలుసా బుజ్జి, ఈ గ్యాప్లోనే వచ్చేస్తాయి కామెంట్లు.
చట్నీ చేయడానికి ఏం వేసుకోవాలో ఎలా చేసుకోవాలో తెలియదు కదా, నీకు అన్నీ తెలిసింది కదా.
అందుకని మా ఆయన గారు చేస్తున్నారనమాట.
అంటే ఇంట్లోనే నేను చేసే వంటలు నచ్చుతలేదు, అందుకే నాకు నేనే చట్నీ చేసుకుంటున్నాను అనమాట.
కూర అన్నం కూడా వండుకోవాలి.
కూర అన్నా నేను వండుతున్నాను.
మరి మిగతా వాటిని చేయకుండా ఓన్లీ చట్నీయే చేయడం కారణం ఏంటి?
లేదు చల్లగాలికి వేసేసుకుని అందరూ కూర్చొని ఉంటాం, వండేసి కంచంలో కూడెట్టి తెచ్చేయి.
అదే కొడుకు తినిపించేస్తాను ఇద్దరికి కొడుకు
ఇవాళ నుంచి అదే పని. వద్దు, చేతులు ఉన్నాయి కదా దేవుడిచ్చినాయి,
<laughs>
తినిపించేస్తానులే.
వద్దు ఏమక్కర్లేదు బాబు, అంత శ్రమ కొద్దు. కానీ టిఫిన్లు చేసి వంట చేసి నువ్వు భోజనాలు మాత్రం
పిలువు, బయటకు వస్తాం.
కంచంలో కూడెట్టి మంచం కాడకు పట్టురా.
మంచం దగ్గరికేనంట.
అంత సాహసాలు చేయలేను కానీ మా ఇంట్లో మొత్తం.
మాట అనడం కాదు, చెయ్యాల.
మరి చట్నీ ఎవడు చేయడు?
ఆ చట్నీ అన్నీ పెట్టిస్తే పప్పులో ఉప్పు అయినా 10 పళ్ళ మీద తీసుకొచ్చారంట.
చట్నీ ఎవరు చేశారు చెప్పు?
అదే నేను చెప్తున్నాను కదా, అన్నీ తయారు చేసి అన్నీ వేసి మిక్సీలోని పప్పులో ఉప్పు అయినా కంట పప్పు ఉడికే కానీ 10 పళ్ళ మీద తీసుకొచ్చారంట.
చట్నీ ఎవరు చేశారు? చట్నీ
తీసుకొస్తే 10 పళ్ళ మీద తీసుకొచ్చిన ఆవిడ అందంట, ఉప్పు ఎంత అయినా అడిగిందంట.
గుండెల మీద చేసుకుని చెప్పు, చట్నీ ఎవరు చేశారు?
చట్నీ ఎవడని తిప్పేస్తాడు అందులో.
సోది చెప్పకు, చట్నీ ఎవరు చేశారు చెప్పు.
నువ్వు సోది చెప్పుకో, చట్నీ చేసినోడు నువ్వు.
విషయం ఏంటంటే మీ తల్లి కొడుకులు చాలా లేట్ కొట్టుకున్నదే ఇక్కడ.
మాట చెప్పామంటే పాటించాల.
అది మరి
అన్నీ ఏపి చేసి అన్నీ అందులో వేసి నీళ్ళేసి తిప్పు బాబు సేగ కొడుతుందంటే ఇలా పట్టుకొని తిప్పావు.
యాక్చువల్లీ విషయం ఏంటంటే మా ఇంట్లో మొత్తం అంతా పవర్ సిస్టమ్ అంతా కూడా
మా ఇంట్లోనే ఇది వైరింగ్ అంతా అసలు ఎర్త్ లేదనమాట. ఎర్త్ ఉంది, వైర్ ఉందండి, ఎర్త్ సరిగా లేదనమాట. ఆ ఇంట్లో మిక్సీ షాక్ కూడా వేస్తుంది, గ్రైండర్
ఆ ఇంట్లోనే కాదు, ఏ గదిలో పెట్టినా సరే షాక్ కొట్టేస్తుంది.
షాక్ కూడా వేస్తుందండి. ఎర్త్ అయితే సరిగా లేదనమాట. అది చేయించాలని మొత్తం చెక్ చేసాను, పైన కింద మొత్తం చెక్ చేశాను. ఎర్త్ వైర్ ఉంది కానీ దానికి సరిగా లేదనమాట, ఎర్త్ లేదు. అది షాక్ మామూలుగా ఎర్త్ అంటే లైట్గా జుమ్మని కొడితే ఇది గట్టిగా షాక్ కొట్టేస్తుంది అనమాట.
పట్టుకుంటే తిమ్మిరి వచ్చేస్తుంది.
ఇంకోటి ఏంటంటే మిక్సీ కూడా స్మెల్ వచ్చేస్తుందండి.
అంటే లోపల వైరింగ్ కాలిపోయినట్టుగా స్మెల్ అది వచ్చేస్తుంది. అందుకోసం అని చెప్పేసి మిక్సీ ఈయన గారు వేస్తున్నారనమాట. ఆయన అన్న చెప్పులు వేసుకొని 2 క్లాత్స్ పట్టుకొని కొంచెం అన్ని రకాలుగా బందోబస్తుగా రెడీ అయ్యి అప్పుడు పెడుతున్నారనమాట.
అంతే,
వేసేటప్పుడు చూపించాలా?
కరెంటుతో ఎప్పుడు ఎటకాలం రాకూడదు.
అలా కాదు, నువ్వు అలాగ ఆడేటప్పుడు చూపించాలి వాళ్ళకి.
అదే
ఉట్టుదా నిజమే ఎవరో తెలుసు. మేము అన్నీ వేసిస్తున్నాం, నువ్వు మిక్సీ ఆడుతున్నావు, ఆడవాడు వీడియో తీయమని చెప్పాలా, అప్పుడు కాపాడుతుంది.
బజ్జీలు బాగా ఉన్నాయమ్మా,
బాగా చెప్పేస్తున్నావులే, చాలు ఆ మాట.
<laughs>
బాగున్నాయి.
బాగుంటాయి. పచ్చడి చేసావు కదా మరి, పచ్చిమిరకాయలు వేపావు, పిక్కలు వేపావు, టమాటాలు వేపావు,
కాదు అమ్మమ్మ, బజ్జీలు అనేసి అన్నాడు. ఇంకా నయ్యం, చట్నీ చేయడం వల్ల నేను చేయడం వల్ల బజ్జీలకి రుచి వచ్చింది అనలేదు.
రుచి వచ్చింది. నిజమే, అదే మాట.
ఉప్పు బజ్జీ తింటే రుచి రాదు, ఆ చట్నీ ఉంది కాబట్టి బజ్జీలు రుచి వచ్చాయి.
<laughs> అదే అదే ఆ మాట అంటాం అనుకున్నాం మేము.
ముందు వెనక వెనక ముందు నేను నాకేయలే కంచం కంచం నాకేత్తను.
<laughs>
ఏం 7 సెల్ప కాదు బోలెడు రేటు.
నేను పారేసామేటి సావు కదా అంటున్నావు.
మధ్యలో పాడేసుకున్నాను. ఎండకి చిరాకుగా ఉందని నిన్న కటింగ్ చేయించేసుకున్నానండి వెళ్ళి. సో ఇప్పుడైతే మేము హారిక నేనైతే బ్యాంక్కి వెళ్తున్నాం. అది ఎందుకు ఏంటి అనేది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉండండి. ఆ వ్లాగ్లో అయితే అన్నీ తెలుస్తాయి మీకు. జీవితంలో చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి ఆ అప్ అండ్ డౌన్స్లో అదే డౌన్ వెళ్ళినప్పుడు నేనున్నాను రా నీకు, నువ్వేం భయపడకని ఉండే ఐటమ్ ఒకటి ఉంటుంది అనమాట. అదేంటంటే నాకైతే నేనున్నాను నువ్వేం భయపడకని ఉండే నా ధైర్యం అయితే ఇది కదండి. మెయిన్ అంటే ఇలా మెల్ల ఉంటాయి కదా అయ్యి అనమాట ధైర్యాలు. మామూలుగా చాలామంది మగవాళ్ళకైతే ఆ ధైర్యం మీద అంత ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఆడవాళ్ళకి ఆ ధైర్యం మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ మనం ఎప్పుడైనా పడిపోతున్నప్పుడు మనం కాపాడే అయితే అయ్యే.
మన వీడియోలు బాగా అబ్జర్వ్ చేసి కొంతమంది కామెంట్ పెడుతున్నారండి, ఏడు తమ్ముడు ఆత్మ అని వేసిన చొక్కా వేస్తున్నావు, వేసిన చొక్కా వేస్తున్నావు అని. అక్క ఏమనుకోక అక్క, ఈ ఎండాకాలం అయితే మాత్రం చాలా చిరాకు వేసేస్తుంది అక్క. ఆ 2-3 చొక్కాలు ఎందుకు వేస్తున్నానంటే అయ్యే నాకు కంఫర్ట్గా ఉన్నాయన్నమాట. ప్యూర్ కాటన్, అదే మన జూడియో అనమాట. 199లో రేటు, దాని షర్టు కలరు అవన్నీ పక్కన పెడితే వేసుకోవడానికి మాత్రం మంచి కంఫర్ట్గా ఉన్నాయి. ఈ ఎండాకాలం మాత్రం ఎవరు ఏమనుకోకండి ఆ 2-3 చొక్కాలు వేస్తున్నానని. ఈ రోడ్డు కాకినాడలో ఎవరు ఎంత అరగదోముతారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం రోడ్ ట్యాక్స్ కడుతున్నందుకు గాను తెగ అరగదోమేస్తున్నాను అనమాట.
10 సార్. అకౌంట్లో ఉన్నదంతా ఊడ్చేసి
లాస్ట్ ఇయర్ సేమ్ టైంకి షాప్ వర్క్స్లో అయితే ఉన్నానమాట. అదేంటంటే షాప్కి పెట్టుబడి పెట్టడం, నా జీవితంలో రిస్క్ చేస్తున్నానేమో అనిపించిన సందర్భం అయితే ఇది ఒకటి అనమాట అండి. అయితే లోపల ఒక ఆలోచన, కష్టపడతాం కాబట్టి మనం కష్టపడే వాళ్ళమే కాబట్టి కష్టపడితే ఫలితం తప్పకుండా ఉంటుందనే ధైర్యం ఒకటి. మొత్తం మీద ఏదో ఒకటి చేసి మొత్తం మీద కొన్ని అప్పులు చేసి ధైర్యంగా ముందడుగు వేసానమాట షాప్ విషయంలో. ఈ రోజున సక్సెస్ అయ్యి చేసిన అప్పులు ఒకటే ఒకటి తీరుస్తున్నానంటే ఒక ధైర్యం అయితే వస్తుందన్నమాట.
11 గంటలకు పని ఉందని చెప్పేసి గంటలో పని అయిపోతుంది, గంట ముప్పై అయిపోతుంది. చూడండి కరెక్ట్గా 11:30 అయితే అయిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 12:10 అయిందనమాట.
మన ఇంట్లో పని అంటే మనం టైం చక్కబెట్టుకోగలం, కానీ బ్యాంక్ వెళ్ళినప్పుడు మనం అనుకున్న టైంకి అవ్వదు కదా. గంటలో అయిపోద్ది అనుకున్నది 2 గంటలన్నర అయితే అయిందనమాట. ఈ రోజు ఎండ అయితే గట్టిగా ఉంది, చెవుల్లో గాలి వెళ్ళిపోకుండా కొంచెం ఈ విధంగానే కప్పుకున్నాం. తల మీద సున్నీ కప్పుకోవడం చూడడానికి చిరాకుగా ఉందో చూసిన లేని అనుకుంటున్నారు అనుకుంటే మన ఎండ దెబ్బ తగిలి మన కింద పడతాం.
మేము ఇంటికి వచ్చేసరికి టైం ఏమో 1:05 అయితే అయ్యిందనమాట. పొద్దున్న 10 గంటలకు బయలుదేరిన వాళ్ళం ఇంటికి వచ్చేసరికి 1 అయ్యింది. కంటిన్యూగా బ్యాంక్లోనే ఉండాల్సి వచ్చింది. చాలా టైం వేస్ట్ అయ్యింది ఈరోజైతే బ్యాంక్లోని. భీమరాజు గారు అయితే వచ్చిన వెంటనే వాష్రూమ్లోకి దూరిపోయారు. చూసారు కదా, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మా తిప్పలు ఎలా ఉన్నాయో. అసలు ఎండ అయితే మామూలుగా లేదండి. చేతిలో ఖచ్చితంగా వాటర్ బాటిల్ అయితే తీసుకొని వెళ్ళి తీరాల్సిందే, అంత ఎక్కువ ఎండ ఉంటుంది బయట అయితే. అసలు మా ఇంట్లో చల్లగా ఉండబట్టే సరిపోయింది, కానీ లేదంటే అసలు ఉండలేకపోయే వాళ్ళమేమో. సో ఫైనల్లీ ఐటమ్ అయితే తీసేసుకున్నాము, బట్ ఇంకా అత్తయ్యకి అయితే తెలీదు. సో చూపిద్దాము, చూపించిన తర్వాత Reaction ఎలా ఉంటుంది ఏంటి అన్నది వ్లాగ్ కంటిన్యూగా చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది.
వచ్చిన వెంటనే వడదెబ్బ దగ్గర అలా పడిపోయానండి. వీడియో తీస్తానని చెప్పి సొక్క వేసుకోమంది. అమ్మో బాబాయ్.
వడగాల్పు పుట్టిందా?
ఇప్పుడు
మామూలుగా కొట్టలేదు,
ఎక్కడా?
వడలు కాదు, వడగాల్పు కాదు.
అయ్యయ్యో, దాని చెప్పలేదే.
అమ్మ బాబాయ్.
వడలో అయ్యి కాదు,
వడలు పడ్డాయా?
వడలు పడ్డాయి అమ్మ.
వడగాలి పట్టు వడలు.
అది అంటే ఐస్ గడ్డలు పడ్డాయా?
బోర్లు వేసారు, నత్తి మంచి చేశారు బోర్లు.
మళ్ళీ అక్కడికి
ఇప్పుడు ఆర్కే గారు వాళ్ళ అత్తగారికి సన్మానం చేస్తున్నారు.
ఏ సన్మానం ఏంటది?
కళ్ళు మూసుకోసారి
సాల్వాలు చీరలు కూడా పట్టుకొచ్చిందా?
అత్తగారికి సన్మానం చేస్తుందంట కోళ్ళు.
ఇలా రా, ఇక్కడికి వచ్చి ఇలా వచ్చి కూర్చో.
అది కూర్చోమ్మ.
ఏంటి బాబాయ్ సన్మానం?
సాలువ ఒకటే, సాలువ ఒకటే. మొన్న ఎవరో అన్నారు మా మామగారికి సన్మానం చేస్తుంటే మీ అమ్మ చేయాలి ముందు సన్మానం అన్నారు మరి, అందుకే ఇప్పుడు సన్మానం చేస్తుంది.
ఇప్పుడు చీర చిరిగిపోయింది.
ఇప్పుడు టవలే ఆ సాలువ అనమాట.
అదేంటి అదేంటి అమ్మా?
ప్రస్తుతానికి అయితే, ప్రస్తుతానికి ఆ టవలే సాలువ సన్మానం.
చీ, తుడుచుకున్న తువాల వేస్తుంది, కొత్త తువాల కాదు.
కొత్త అదే
అదేంటి?
మళ్ళీ ఉతికిందా?
ఉతికింది. ఏ నచ్చలేదా సన్మానం చేస్తుంటే నీకు?
దులిపింది.
ఏ సన్మానం ఏంటి?
సన్మానం మరి
సరే ఒకసారి కళ్ళు మూసుకో,
కాదు,
మా మామగారు చేశారని నీకు చేయలేదని ఫీల్ అవుతున్నారు సబ్స్క్రైబర్స్.
ఒకసారి కళ్ళు మూసుకో ముందు.
అలా కాదు. సన్మానం అంటే ఏదో పూలదండేసి ఒక కొత్త సాలువా తెచ్చి
పూలదండ అంటే ప్లాస్టిక్ దండ ఇది.
కాదమ్మా, పూలదండ అంటే ఒక పూట ఉంటుంది, తర్వాత వాడిపోద్ది. టవల్ అనుకో చిరిగే వరకు వాడుకోవచ్చు,
నీ సిరిగే వరకు.
ఆడు బుర్ర తుడుచుకుని ఒళ్ళు తుడుచుకున్న తువాలా
చిరిగే వరకు వాడుకోవచ్చు.
అదా?
ఇప్పుడు ఇంకో సన్మానం చేస్తారండి.
అప్పుడు కళ్ళు మూసుకోవాలి నువ్వు,
నీ పూలదండ ఏంటి బంగారం దండ వేస్తుంది ఇప్పుడు.
కళ్ళు మూసుకోవాలి నువ్వు ఇప్పుడు.
కళ్ళు మూసుకో.
ఇలాగా
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
మూసుకో
తూర్పు తిరిగి దండం పెట్టండి శ్రీవారు అన్నట్టుంది ఇప్పుడు.
నువ్వు కళ్ళు చెప్పింది అలా మళ్ళీ తీస్తుంది.
కళ్ళు ఏ వల్లభ శంకట్రా తెగిదు ముయ్యదు. మా అమ్మ ఏంటనుకుంటున్నావు?
అలాంటప్పుడు ఏం చేయాలంటే
మా బాబు మాటే కదా, వాళ్ళ బాబు మాట కూడా ఆలకించలేదు.
తూర్పు తిరిగి దండం పెట్టు అన్నారండి మా ఆయన గారు.
మీ ఆయన గారి పై.
తూర్పు ఎక్కడో నాకు తెలీదు, మా ఆయన గారితో చెప్పాను.
ఆహా, ఏంటి శివ చెప్తుంది మా అమ్మ? పాట పాడుతున్నట్టు శివ చెప్తున్నట్టుంది, శివ చెప్తుంది.
తూర్పు ఎక్కడ, తూర్పు తిరిగి దండం పెట్టు అన్నారండి మా ఆయన గారు.
దా ఇప్పుడు అది కనబడదులే కానీ
అయ్యయ్యో అది కనిపించట్లేదు బుజ్జి.
అయ్యో కప్పిన సాలు తీసుకోవాలి గట్టి.
ఎక్కడా
అక్కర్లేదు తల్లి, కదలకు కదలకు కదలకు.
జాగ్రత్తలు
రాయానికి ఇప్పుడు దొరికేసింది అది రాయే.
ఏంటంటే
దొరికేసింది ఇగో, ఇదిగో.
మామూలుగా ఉండదు. కళ్ళుకేసి కొడేద్ది మా అమ్మని. కళ్ళుకు మూతరేసి కొట్టే ఎవరు కొట్టారు చెప్పుకోవడం ఇప్పుడు. కళ్ళు మూతరేసేసి ఎవరు కొట్టారు చెప్ప.
బాబు నాకు ఊపిరి ఆడతలేదు.
యా
కళ్ళుకు మొత్తం ఊపిరి ఆడకపోవడం ఏంటి? ఇది ఎక్కడన్నా విన్నారా మీరు?
ఎవరు కొట్టారు చెప్పు,
కాదు, కళ్ళగంతలు ఆడమా ఏటి అన్ని నాకు కాపాడుతున్నా ఏటి?
ఈ ఎన్ని చెప్పు, ఈ అందుకే చెప్పాను.
ఎవరు కొట్టారు చెప్పు.
ఎవరో కొట్టాడు.
నేను కాదు, మీకు వాళ్ళు కొట్టింది.
నువ్వు కళ్ళు మూయి. ఉండు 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 మరి.
ఉండు మరి, ఉండు, ఒక్కేతనే ఉండు. చెప్పు.
అలాగా అలాగే కాదు, తీసేస్తుంది.
చెప్పు చెప్పు. ఊపిరి ఆడతలేదు.
సరే ఉండు అయితే ఒక నిమిషం.
కొట్టు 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 కొట్టుకో,
కొట్టట్లేదు, ఒక నిమిషం ఉండు.
బుర్మ కొట్టు.
బుర్ర మీద కొట్టు అనేసి అంటుంది ఆయన.
ఓ బాబా, నాకు కళ్ళు ఊపిరి ఆడతలేదు, ఊపిరి ఆడతలేదు.
ఉండు అంటే ఉండు, ఊపిరి ఆడటానికి ముక్కేటి మూసింది కళ్ళే.
కళ్ళే
ఏ కళ్ళు మూసి ఊపిరాడని నీ పొట్టి చికెన్ కొట్ట.
నాకు ఊపిరి ఆడదురా
నువ్వు మూసేసుకో ముందు.
ఊపిరి ఆడదంట భయం మా అమ్మకి.
అమ్మ, నాకు ఊపిరి ఆడదు, నాకు భయం.
అది కళ్ళు మూసేస్తే భయం,
ఎవరు కిడ్నాప్ చేసేస్తారు భయపడిపో.
ఎవడొచ్చి తీసుకెళ్ళిపోతాడేమో భయం.
మరి బాబాయ్
ఏది పెట్టామమ్మా?
బాబాయ్ నా వద్దు కళ్ళు
అదేంటి సర్ప్రైజ్ వద్దు అయితే నీకు.
సర్ప్రైజ్ చేతులు ముయ్యి కడితే వద్దు బాబాయ్, ఊపిరి ఆడతలేదు నాకు.
కళ్ళు
కళ్ళు మూస్తాను.
కళ్ళు మూయాలి మరి, నువ్వు కళ్ళు మూయట్లేదు అందుకే ఇది ఎడుతున్నాను. అయితే కళ్ళు మూయి.
కళ్ళు మూస్తే
కళ్ళు మూసాను చూడు, ఇదిగో
అలాగా
దొంగ దొంగ కళ్ళు అయ్యో
ఇదిగో చూడు.
అలా ఉంచు, అలాగే ఉంచు.
రెండేళ్ళ మధ్యలో వస్తుంది.
అంతలేదురా, అది గట్టుగా పట్టేసి నాకు నువ్వు అంతలేదు, నాకు ఊపిరి ఆడదు అది.
అయ్యో రెండేళ్ళ మధ్యలో వస్తుంది. కళ్ళు మూతూ ఊపిరి ఆడదట మా అమ్మ చిత్రం చూడు.
నాకు కళ్ళు మూస్తే అది రకంగా అయిపోద్ది.
ఊపిరి ఆడదట. అయ్యో నీకోసం కొత్తగా హారం కొని తెచ్చిందమ్మా, కొత్త హారం కొని తెచ్చిందమ్మా,
ఆహా, చాలా బాగుంది.
కొత్త హారం.
చాలా బాగుందంట కొత్త చాలా బాగుందంట.
కాదు, ఇది సాలువా వేసి చిత్రం చేసావమ్మా.
సన్మానం సన్మానం సన్మానం. రండి రండి రండి.
ఏంటి రియాక్షనే లేదు మా అత్తగారిది. మీకు రియాక్షన్ చూపిస్తాననేసి అన్నాను, ఒక రియాక్షనే లేదు మా అత్తగారి నుండి.
ఉండదు ఉందా? దా కళ్ళు మూతూ ఊపిరి ఆడదాం అమ్మకి.
విన్న వాళ్ళు నవ్వుకుంటారు ఈరోజు.
మరి కళ్ళు రకంగా అయిపోతాయి.
ఇవాళ మా ఇంట్లో కూర ఏంటనుకుంటున్నారు అంటే అలా బ్యాంక్ దగ్గర నుంచి మా అత్తగారింటికి వెళ్ళాం అనమాట. ఇంకా అక్కడ అంటే పక్కన మా అత్తగారింటి పక్కన కరెక్ట్గా ఒక అర కిలోమీటర్ ఉంటుంది మా బ్యాంక్ అని అత్తగారింటికి. అలా వెళ్తే మా అత్తగారి నాన్ వెజ్ ఎలా ఉండదు కదా, నేనేమో నాన్ వెజ్ ప్రియుని. ఎదురుకుంటున్న ఆవిడ ఏంటంటే వచ్చి భోజనం చేయండి, భోజనం చేసి వెళ్ళిపోండి, కరెక్ట్ టైంకి వచ్చారు కదా ఒంటి గంట కనాలన్నమాట. అయితే భోజనం గదిలోనే ఏం కూర అని అడిగాను అనమాట.
గౌన్లు ఇచ్చారా?
లచ్చించారు అన్నది. ఇంకా లచ్చించారంటే అరసేకం కూడా ఆగలేదు.
అదే మిగతావన్నీ పెడుతుంది.
భోజనం చేయడం కష్టం కాదండి ఎండలోనే, ఏమన్నా పార్సల్ చేయండి అన్నాను అనమాట. ఇంత బాక్స్లో లచ్చించారు, ఇంకా లచ్చించారు అంటే ఉప్పు చేప లేకపోతే బాగుంటుందా, అందుకని కాల్చుకొని ఒక ఉప్పు చేప లచ్చించారు ఇచ్చారనమాట. అది ఇవాళ మన ఇంట్లో కూర ఏంటంటే లచ్చించారు ఉప్పు చేప. ఆహాహాహా, గొరస గొరస, ఇది గొరస అనమాట.
రాత్రి అక్కకే ఫోన్ చేశాను దుర్గాకి. 9 అయిందంటే అప్పుడు వెళ్ళారని పెళ్ళికి. చెల్లిది పెళ్లి రోజు అంట
అని మేము మర్చిపోయాం, ఫోన్ చేద్దామని
చెప్పింది కదా బుజ్జమ్మ తోటి.
చెప్పింది, మర్చిపోయాం.
ఈ మధ్యకాలంలో ఈ బిజీ బతుకులో బిజీ అయిపోయి శుభ్రం తిండి కూడా తింటలేదండి. ఆహాహా, ఓహోహోహోహో, ఉప్పు చేప తిని ఎన్నాళ్ళైంది. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే మొదటిసారి అనమాట ఉప్పు చేప తినడం.
ఎండు చేప కాలితే అండి మన ఇంట్లోనే కాదండి, మన చుట్టేపులు ఉన్న 10 కొంపలకే కాదండి, పక్క ఇది కూడా వెళ్తుంది అనమాట. ఎండు చేప కాలితే అంత వాసన వస్తుంది. అంటే ఆ వాసన కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు, కానీ నాకు మాత్రం ఇష్టమే.
పచ్చడి.
ఆర్కే గారు చక్కగా పొడవు వేసుకుని ఒక పెరుగు వేసుకుని తినేస్తున్నారు. నా లచ్చించారు ఇదిగో ఆర్కే గారికి. ఇదిగోండి ఇదిగోండి మన ఎండు చేప, బాగా కాలు ఎండు చేప. ఇది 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 మన లచ్చించారు లచ్చించారు, ఇది ఇది లచ్చించారు. బెండకాయ వ్యవహారం మోపు అంతే మామూలు ఉండదు. రొయ్యి పొట్టు వేసిన లచ్చించారు ఇది ఇది అనమాట.
రొయ్య పొట్టు.
మీలో నాలాగే ఎంతమంది మీకు కూడా లచ్చించారు ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఆర్కే గారు అయితే కొత్తగా పెట్టా. ఓకే ఏయ్
రొయ్య పొట్టు.
చల్లబడ్డాక అలా బయటకు వెళ్ళి కొన్ని పనులు చక్కబెట్టుకుని వత్త వత్త ఫ్రూట్స్ కోసం అయితే ఆగామండి. మామిడికాయలు, ముగ్గుపోయిన మామిడికాయలు అప్పుడే మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇది ఎలా సాధ్యమో, చినుకు పడకుండా మామిడికాయ మొగ్గడం అనేది అసాధ్యం అనమాట అండి. పచ్చికాయలు కోసేసి వాటికి బీభత్సమైన రసాయనాలు వాడి మొగ్గబెట్టే ప్రాసెస్ ఇది నాకు తెలుసు అనమాట అండి. ప్రజలు కూడా మంచిగా ఆర్గానిక్ ఐటమ్స్, వీటిలో ఎటువంటి కల్తీ లేవు, కెమికల్స్ లేవు అని చెప్తుంటే నమ్మరు. ఇలాంటి వాటికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. చూడడానికి కలర్ఫుల్గా కాయ అనేస్తే చాలండి.
అంటే ఆ పని ఫినిష్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత, ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేస్తే అలాగా పుల్ల సీమలు కరెంట్ సీమలు అంటాం కదండి, ఆ చీమలు ఎక్కువైపోతున్నాయి ఇంట్లో. అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటి అసలు తెలుసుకుందాం అని చెప్పేసి ఈవేళ ఒక పావు గంట నుంచి పని పట్టి ఎక్కడి నుంచి వస్తున్నాయి చీమలు అది ఇది అని చెప్పేసి మొత్తం ఫోకస్ చేసి చూస్తే ఇంట్లోకి వచ్చే ఆ పుల్ల సీమలు కరెంట్ సీమలు అంతా కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకున్నారు కామెడీ. కానీ
ఇది పైన అనమాట అండి, మనకు పైన టాప్లో టెర్రస్ అనమాట అండి. అలా కింద నుంచి దారి పట్టుకుంటా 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 పట్టుకుంటూ వస్తే ఇదిగో చూడండి, ఇలా వస్తున్నాయి కదా చీమలు, ఇవి కనిపిస్తున్నాయి కదా. ఇలా ఎక్కడి నుంచి వస్తున్నాయా అని చెప్పేసి ఇలా వెళ్తే ఇగో ఇక్కడ ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ఏంటి ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పేసి ఇలా చూస్తే చూడండి, ఇది చిత్రం. ఈ వైర్లు కనిపిస్తున్నాయి కదా సరే, ఈ వైర్లు ఈ మామిడి చెట్టుకు ఉన్నాయన్నమాట అండి. మామిడి చెట్టులోంచి వస్తున్నాయి ఈ వైర్ల ద్వారా. ఫ్లాష్ వేస్తాను ఆగండి. ఇదిగో చూసారండి, ఇదిగో కనిపించే మీకు, ఇదిగో కనిపించండి చీమలు ఇలాగా ఈ చెట్లోంచి అనమాట. మామిడి చెట్టుకి ఈ పుల్ల చీమలు ఎక్కువ ఉంటాయి అనమాట అండి. కుడితే ఇది మొత్తం ఒళ్ళంతా మంట వచ్చేస్తుంది అనమాట.
అలాగా ఇంటర్నెట్ కేబుల్ ద్వారా ఆ పుల్ల సీమలు అయితే మన ఇల్లు అంతా పట్టేసాయి అనమాట. దానికి పరిష్కారం ఏదో ఒకటి ఆలోచించాలి. చాలా చీమలు ఎక్కువైపోయింది, ఇల్లు అంతా పుల్ల సీమలే, మొత్తం అంతా పాకేస్తున్నాయి అనమాట అండి. చీమల మందు వేసాం, వీటికి చీమల మందు గట్రా లెక్క చేయమండి, వీటికి చీమల మందు గట్రా ఏం సావు.
ఈ ఇంట్లోకి వచ్చేయడం కుట్టడంతో పాటు ఏంటంటే
కిందన ఫ్లోర్ ఉంది కదండి, ఆ ఫ్లోర్లోకి వెళ్ళి మొత్తం ఇసుక అంతా పైకి లేపేస్తున్నాయి అనమాట. ఫ్లోర్ అంతా పాడు చేసేస్తున్నాయి. అందుకే రేపే దీని మీద యాక్షన్ తీసుకోవాలి.